ఈనాటి ఈ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గ్రామీణ సంక్రాంతి పోటీలు సందర్భంగా మన ఏలేశ్వరం నగర పంచాయతీలో ఏదైతే సాంప్రదాయ క్రీడల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేసిన ఈ వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమానికి, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పోలీస్ శాఖ వారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఉన్న సోదర సోదరీమణులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే మరుగున పడిపోతున్న ఈ సాంప్రదాయ క్రీడల్ని ప్రోత్సహించాలి, యువతని రాబోయే తరం వారికి కూడా ఈ సాంప్రదాయ క్రీడల్ని తెలపాలి అనే ఉద్దేశంతో ఈనాడు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నిజంగా చాలా సంతోషించదగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క యువకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ తరంలో ఎంతసేపు మనం ఫోన్ పట్టుకుని గేమ్స్ ఆడదామా, లేదా ల్యాప్టాప్ ముందు కూర్చుందామా, లేదా కంప్యూటర్ ముందు కూర్చుందామా అని ఆలోచించే ఈ నేటి తరానికి మన మరుగున పడిపోతున్న మన క్రీడలను అన్నింటినీ కూడా తెలియజేయాలి అని ఉద్దేశంతో ఇంకా మీరందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొనడం అన్నది నిజంగా ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. పోటీ అన్నది గెలుపోటములు సహజం. వాటిని స్పోర్టివ్గా తీసుకుని ఓడిపోయిన వారు మరింతగా రాబోయే కాలంలో రాణిస్తూ మరింతగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, గెలిచిన వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఇటువంటి ఒక వాలీబాల్ అనే కాదు, మన సాంప్రదాయ క్రీడలన్నింటినీ కూడా ప్రోత్సహించాలి. రాబోయే కాలంలో కూడా ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
First place goes to ground A team.